సుదీర్ఘకాలంగా ఎదురుచూస్తున్న ఎస్సీ వర్గీకరణకు సుప్రీంకోర్టు ఏడుగురు సభ్యుల ధర్మాసనం అనుకూలంగా తీర్పు ఇవ్వడం పట్ల సర్వత్రా హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. ఇందులో భాగంగా నల్గొండ జిల్లా మిర్యాలగూడలో తెలంగాణ మాదిగ హక్కుల దండోరా రాష్ట్ర అధ్యక్షుడు మొండికత్తి లింగయ్య ఆధ్వర్యంలో బాణాసంచా పేల్చి, స్వీట్లు పంచి రిజర్వేషన్లపై సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తూ సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఎస్సీలోని అన్ని ఉపకులాలకు న్యాయం జరగాలని మాదిగలు చేస్తున్న 3 దశాబ్దాల శాంతియుత పోరాట ఫలితంగా సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం అభినందనీయమన్నారు. 30 ఏండ్ల సుదీర్ఘ పోరాట ఫలితంగా ఎస్సీ వర్గీకరణ సాధ్యమైనదని, ఈ ఉద్యమంలో అమరులైన త్యాగధనులకు ఈ వర్గీకరణ అంకితమన్నారు. బీజేపీ ప్రభుత్వం తక్షణమే ఈ వర్గీకరణకు చట్టబద్ధత కల్పించాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎస్సీ వర్గీకరణకు కట్టుబడి ఉందని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించడం హర్షణీయమన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక కౌన్సిలర్ కొమ్మన నాగలక్ష్మి, మాజీ కౌన్సిలర్ పాతూరి ప్రసాద్, నాయకులు జిల్లా నరేందర్, రేవూరి గురువన్న, మాతంగి సైదులు, పేర్ల చంద్రయ్య, సింగరాల కాశయ్య, నకరికంటి కృష్ణ, ఆర్టిస్ట్ అజయ్, బంగారయ్య, వెంకన్నం, దర్శనం జానీ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ మాదిగ హక్కుల దండోరా. జై భీమ్! జై భీమ్! జై భీమ్! మరి సెంట్రల్ గవర్నమెంట్ మరి మాకు ఎస్సీ వర్గీకరణ చేస్తామని చెప్పేసి 30 ఏళ్ల నుంచి ఎస్సీలని ఏబిసిడీలుగా చేయమని, ఏబిసిడీలుగా చేస్తేనే మరి కింది స్థాయిలో ఉన్నటువంటి 59 ఉపకులాలు, ఎస్సీలలో ఉన్నటువంటి 59 ఉపకులాలు బాగుపడతాయి, ఎవరికి వచ్చే వాటా వాళ్ళకు వస్తుందని చెప్పేసి 29 సంవత్సరాలుగా సుదీర్ఘంగా ఎంఆర్పిఎస్ ఉద్యమం చేస్తా ఉన్నది. గత పాలక ప్రభుత్వాలు మరి ఈ విషయాన్ని మేం చేస్తాం, మరి మీరు మాకు సపోర్ట్ చేయండి అని ఎంతో మంది ఎన్నో రకాలుగా ఓట్లు దండుకున్నటువంటి వ్యవస్థ గడిచిపోయినది. ఈ రోజు సుప్రీంకోర్టులో ఏడుగురితోటి ధర్మాసనం తోటి మరి అక్కడ కమిటీ వేయడం జరిగింది. ఆ ఏడుగురిట్లో ఆరుగురు ఏకగ్రీవ తీర్మానం చేసి ఎస్సీల అందరికీ కూడా సమాన వాటాలు దక్కాలంటే ABCD వర్గీకరణ చేయాల్సిందే అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాలకు మరి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. అందుకు మేము సుప్రీంకోర్టుకు అక్కడ ఇచ్చినటువంటి మరి ఏదైతే దాన్ని ప్రభావితం చేసిరో, ప్రభావితం చేసిన నాయకులందరికీ కూడా మా ఉద్యమపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఇక్కడ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో మరి అదేవిధంగా ఈరోజు అసెంబ్లీ జరుగుతూ ఉన్నది. మరి రేవంత్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఈరోజు ABCD వర్గీకరణ చేస్తాం, వాస్తవానికి సెంట్రల్ అవకాశం ఇస్తే మేము చేస్తామని కమిట్మెంట్ ఇవ్వడం జరిగింది. దాన్ని వాళ్ళు కూడా మాకు ఏదైతే మాట చెప్పారో అదే మాట ప్రకారం మరి ఈరోజు అసెంబ్లీలో తీర్మానం చేసేసి కేటగిరీలో ఇచ్చినటువంటి ఘనత మరి ఇక్కడ ప్రభుత్వాన్ని, సెంట్రల్ ప్రభుత్వాన్ని, అందుకు మేము స్వాగతిస్తా ఉన్నాం, హర్షిస్తా ఉన్నాం.
అందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన కొద్ది రోజుల్లో, అనతి కాలంలోనే మరి ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు ఆమోదం తెలపడం జరిగింది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారికి, మా ముఖ్యమంత్రి గారికి కానీ, కాంగ్రెస్ పార్టీకి కానీ మరి ఎస్సీ సోదరులన్నా, ఎస్సీ వర్గమన్నా కూడా చాలా అభిమానం. గతంలో కూడా ఈ ఎస్సీ సోదరులందరూ కూడా సోనియా గాంధీని, రాహుల్ గాంధీని కలవడం జరిగింది. అప్పుడు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారం వచ్చిన తర్వాత కానీ వెంటనే రేవంత్ రెడ్డి గారు దీని మీద స్పందించి ప్రత్యేకంగా లాయర్లను పెట్టి అక్కడ సుప్రీంకోర్టులో విచారణకి సహకరించడం.
ఏదైతే తీర్మానం చేసిందో ఆ తీర్మానాన్ని మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు దాన్ని బలపరుస్తూ ఒక తీర్మానం చేసి, మరి ఈ అణగారిన వర్గాలు గత 30, నాకు తెలిసిన కాడి గత 30-40 సంవత్సరాలు బట్టి వీళ్ళు ఈ వర్గీకరణ కోసం ఎన్నో పోరాటాలు, ఎన్నో ధర్నాలు ఎన్నో చేసి మరి ఇవాళ దాన్ని మన రాష్ట్ర గవర్నమెంటు మరి దాన్ని తీర్మానం చేసినందుకు మేము అందరం కూడా స్వాగతిస్తా ఉన్నాము. కాంగ్రెస్ పార్టీ పరంగా మేము ఆ వర్గీకరణని ఖచ్చితంగా కమిటీ చేసి ముఖ్యమంత్రి గారు మరి దాన్ని ఇక్కడ అమలు చేస్తానని ప్రకటించడం మరి అందరూ కూడా హర్షిస్తూ ఉన్నాము. అభినందనలు ముఖ్యమంత్రి గారికి తెలుపుతా ఉన్నాము. ఇక్కడున్న మాదిగలు అందరూ కూడా మేము పేరు పేరున అందరూ కూడా అభినందన.